హాయ్ ఫ్రెండ్స్, బ్యాంకులో మన అకౌంట్ NPCI link అయిందా లేదా చెక్ చేసుకోవడం ఎలా? మొన్న మన విజయవాడలో జరిగిన వరద బాధితులకి ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లలో మనీ వేస్తుంది. ఆ మనీ వాళ్ళ అకౌంట్లో పడాలంటే బ్యాంక్లో మన అకౌంటు ఆధార్ లింక్ అయ్యి NPCI అయి ఉండాలి. దాన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా గూగుల్ క్రోమ్లో ఈ చూపిస్తున్న సైట్ని సెర్చ్ చేసుకోవాలి. అప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఈ NPCI సైట్లోకి వెళ్ళాలి. ఈ NPCI సైట్లో కన్స్యూమర్లో భారత్ ఆధార్ సీడింగ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు పైన చూపిస్తున్న రిక్వెస్ట్ ఫర్ ఆధార్ సీడింగ్లో గెట్ ఆధార్ మ్యాపింగ్ స్టేటస్లోకి వెళ్ళాలి. అక్కడ మనం మన ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కింద ఇచ్చిన క్యాప్చర్ చేసి చెక్ స్టేటస్ని చేయాలి. అప్పుడు మన ఆధార్ లింక్కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ చేయడం ద్వారా మన బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అకౌంటు NPCIలో లింక్ అయి ఉంది, అసలు లింక్ అయి ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడితే please like and share. Thank you.